హాయ్ అండి అందరికీ, ALA AMMULUTHO ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియో వచ్చి ఏంటంటే ఇవాళ చిక్కుడుకాయ కర్రీ వండుతున్నానండి. నేను ఎలా వండుతున్నది మీకు అనేది పోస్ట్ చేస్తున్నాను, నచ్చితే చూసేయండి ఫ్రెండ్స్. సింపుల్గా అనమాట, ఏమీ లేకుండా మనకి తొందరగా అయిపోద్ది అనమాట చిక్కుడుకాయ కూర. ఈ చిక్కుడుకాయలు చాలా బాగున్నాయండి, అందుకనే మీకు చూపిద్దామని నేను కర్రీ అనేది పెడుతున్నానండి. నచ్చితే ఒకసారి వీడియో అంతా చూసేయండి. చాలా చాలా బాగా సింపుల్గా వండుతామండి. ఇంకా చూసారా, నేను అనేది అన్నీ కోసి పెట్టేసుకున్నానండి. చిక్కుడుకాయలు, 2 ఉల్లిపాయలు, 2 టమాటాలు, 2 పచ్చిమిరపకాయలు అండి, 2 పచ్చిమిరపకాయలు, ఒక కరివేపాకు కొమ్మండి. మీకు కావాలితే వేసుకోండి, లేకపోతే లేదు. నేను మాత్రం వేస్తాను, చాలా బాగుంటుంది అనమాట. ఇంకోండి, ఇప్పుడు అనేది మన స్టవ్ మీద కళాయి పెట్టుకుని దాంట్లో కొంచెం అనేది నూనె, మీరు కొంచెం ఈ కూర ఎగురు కూర కాబట్టి కొంచెం నూనె అనేది ఎక్కువ వేసుకుంటే స్పైసీగా బాగుంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకోండి, ఇలాగా నేనైతే వేసుకున్నాను కొంచెం ఎక్కువే, 4-5 3 వేసుకున్నానండి నేను స్పూన్లు నూనె అనేది. వేసుకున్న తర్వాత వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు అనేది వేయండి. ఎప్పుడైనా సరే నూనె వేడెక్కినాక ఉల్లిపాయలు వేస్తే మీకు కర్రీ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఇది మాత్రం మర్చిపోమాకండి. ఇలాగనేది ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు ఎలా కట్ చేసుకున్నా పర్లేదండి, చక్క మెత్తగా ఉడికిపోతాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కాసేపు అనేది కొంచెం ఏగే వరకు అనేది తిప్పుకోండి. మీరు అలా వదిలేసారంటే ఒక పక్కన ఏగితే ఒక పక్కన ఏగకుండా ఉంటాయి అన్నమాట. మీరు కలుపుతూ ఉన్నారనుకోండి బాగుంటాయి. ఈ 2 పచ్చిమిరకాయలు వేసానండి. 2 పచ్చిమిరకాయలు కూడా వేసి కరివేపాకు కూడా వేస్తానండి ఇప్పుడు. ఇంకోండి, అలాగా కొంచెం వేగనిచ్చిన తర్వాత కరివేపాకు అనేది వేసేసుకోండి. చాలా టేస్ట్ వస్తుందండి కరివేపాకు వేసుకుంటే మాత్రం. సింపుల్గా ఎలా వండుకోవాలనేది చూపిస్తున్నానండి. చిక్కుడుకాయ కూర చాలామందికి చిక్కుడుకాయ చిక్కుడుకాయ అనుకుంటారు, కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. టమాటాలు వేయటం వీడియో కట్ అయిపోయిందండి. టమాటాలు వేసుకున్నానండి, పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి, ఉడికిపోతాయండి టమాటాలు చాలా బాగాను. టమాటాలు కూడా వేసుకుని కొంచెం ఉప్పు, మీరు తగినట్టు ఉప్పు, నేనైతే 2 స్పూన్లు వేసుకున్నానండి, సరిపోద్ది అనమాట. 2 స్పూన్లు ఉప్పును, 1 స్పూన్ అనేది పసుపు వేసుకుంటున్నానండి. పసుపు అనేది 1 స్పూన్ వేసుకుంటే కలర్కి బాగుంటుంది అనమాట. నేను 1 స్పూను పసుపు అనేది వేసుకున్నా. చూసారా, ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చినాయి కదా. అలాగే వేగేటప్పటికి వేసుకుంటే మనకి కర్రీ అనేది టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. నేను చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేసి చూడండి. చిక్కుడుకాయ వండుతారు కానీ చాలామంది నచ్చదండి. నాకు కూడా ఒక్కోసారి నచ్చేది కాదు వండుకుంటే, కానీ ఇలా వండుకున్న కాడి నుంచి చిక్కుడుకాయ కూర అంటే ఫేమస్ అయిపోయానండి. అసలు చాలా బాగుంటుంది అనమాట. ఇంకొండలా ఉడికిన తర్వాత చిక్కుడుకాయలు అనేది వేసేసుకోండి. నేను ఇంకా కారం వేయలేదండి, కారం వేయకుండా చిక్కుడుకాయలు వేసుకుంటున్నాను. చిక్కుడుకాయలు వేసుకుని చక్కగా మగ్గనివ్వాలండి కూసేపు అనేది. చిక్కుడుకాయలు మగ్గనిస్తే దాంట్లో ఉన్న ఇదనేది పోద్దండి, పసిరితనం అనేది పోద్ది అనమాట. అది పోతే ఏంటంటే మనకి స్మెల్ అనేది చక్కగా వస్తుందండి కారం వేసేటప్పటికి. ఇంకొకటి కూసేపు అనేది మూత అనేది పెట్టేస్తున్నాను. కొంచెంసేపు మగ్గిన తర్వాత అప్పుడు అనేది తిప్పుకుని మళ్ళీ కొంచెంసేపు మగ్గనిచ్చి ఇంకోండి ఇలా మగ్గింది కదా. ఇది నాకు మూత అనేది రాలేదండి, మళ్ళీ దీన్ని పెట్టి లాగాను. ఇంకొంచెం చూసారా, మగ్గిన తర్వాత పసివాసన అనేది పోద్దండి, వాసన స్మెల్ అనేది అస్సలు ఉండదు. కారం వేసారనుకోండి పోదండి స్మెల్. అందుకనే ముందు ఇలాగనేది కొన్ని కొన్ని మనం వండేటప్పుడు తెలిస్తే ఆ స్మెల్ పోద్ది, కూర అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. కూసేపు ఇంకోసారి మగ్గబెట్టి కారం వేసుకుందామండి. అసలు తిని చూడండి కూర, మీరు కూడా ఒకసారి వండి సూపర్ ఉందని అంటారనమాట. ఇంకోండి ఇలాగనేది ఇది రావట్లేదండి మూత. ఇదిగోండి చూసారా, చక్కగా మగ్గిపోయిందండి. ఆ స్మెల్ అయితే అస్సలు రావట్లేదండి, చాలా బాగా మగ్గిపోయింది. చూసారా, టమాటాలు పెద్ద ముక్కలు కోసిన చక్కగా మగ్గిపోయినాయి చూసారండి. ఇలాగనేది మగ్గిపోయిన తర్వాత మనం ఇలా ఒకసారి తిప్పేసుకుని, మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, మేమైతే స్పైసీగానే తింటామండి కొంచెం. నేనైతే ఎక్కువ కారమే వేస్తున్నాను. కారం బట్టి కూర టేస్ట్ అనేది బాగుంటుంది, గ్రేవీ కూడా వస్తుందండి కారాన్ని బట్టి. ఇంకోండి ఇలా వేసేసిన తర్వాత నేనైతే 3 స్పూన్లు వేసుకున్నానండి. నేనైతే ఇంట్లోనే ఆడించుకుంటానండి కారం మాత్రం ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం, బయట కారం వాడనండి, అందుకనే బాగుంటుంది కారం. ఇదిగోండి ఇలాగనేది తిప్పేసుకున్న తర్వాత కాసేపు అని మగ్గనివ్వాలండి. ఇలా వాటర్ వేయకుండా నేనైతే మగ్గిచ్చి వండుతానండి, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఒక్కసారి ట్రై చేసి చూసారంటే మీరు కూడా అంటారండి చాలా బాగుందని. మనం అన్నిట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, ధనియాల అన్నీ వేయకూడదండి. కాయగూరలు మాత్రం కాయగూరలానే వండుకోవాలండి. ప్రతీదీ వేస్తే మనం బిర్యానీలు తింటున్నాము, చికెన్ కూరలు తింటున్నాం కదండి, వాటిలో మనం మసాలాలు వేసుకుంటున్నాం కాబట్టి ఇలా మనం కాయగూరలు వండుకునేటప్పుడు మసాలాలు వేసుకోకుండా వండుకుంటే కూర టేస్ట్గానే ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ప్రతి దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పిల్లలకు పెట్టొద్దండి. ఎందుకంటే మన పిల్లలు బయట ఫుడ్ తింటారు, ఇంట్లో ఫుడ్ తింటారు కదా. కాయగూరల్లో మాత్రం కొంచెం తగ్గించేసేయండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలాలు అన్నీ. ఇలాగ న్యాచురల్గా వండి పెట్టండి పిల్లలకి, మంచి ఆరోగ్యంగా ఉంటారు. మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటేనే కదండి ముందు మనం ఉండేది.
అందుకనండి మన చేతుల్లోనే ఉంటుందండి మన ఆరోగ్యం, మన బిడ్డల ఆరోగ్యం కూడా. అందుకనే చెప్తున్నాను, మీకు నచ్చితే మాత్రం ఇలాగనే ట్రై చేయండి. మగ్గిపోయిందండి, నేను కొత్తిమీర అయితే వేసేసాను. అసలు కర్రీ మాత్రం ఒక్కసారి వండుకుని తిని చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇంతేనండి, కొంచెం నూనె మీద మగ్గబెట్టుకుంటే చాలు, కర్రీ అనేది మీకు తొందరగాను అయిపోద్ది, సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీకు ఇలా తినలేను అనుకుంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ అనేది వేసుకుని కొంచెంసేపు అనేది మగ్గబెట్టుకోవచ్చు. కానీ చిక్కుడుకాయ కూర ఇలాగే టేస్ట్ ఉంటుందండి, వాటర్ వేయకుండా వండుకుంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూసేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ALA AMMULUTHO channel చూడండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. సరేనా ఫ్రెండ్స్? మీకు నచ్చితే మాత్రం నన్ను ఫాలో చేయండి, కొంచెం ఎంకరేజ్ చేస్తే ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు పెడతా ఉంటాను. ఎందుకో ఇవాళ కర్రీ తీయాలనిపించిందండి వీడియో, ఏమనుకోవద్దు. నాకు నచ్చినప్పుడు ఒక్కొక్క కర్రీ అనేది పెడతా ఉంటాను, చూసేయండి. సింపుల్గా ఏది వేయకుండా వండుకుంటే ఎలా ఉంటుందో ఇలాగనేది నేను చూపిస్తున్నానండి. నేను ఎక్కువ కాయగూరలో మాత్రం ఏవి వేయనండి, ఇలాగే వండుతాను. చూసారా, కూర అనేది చాలా బాగుందండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుని నేను అన్నం గిన్నెలోకి తీసి చూపిస్తాను. చూసారా ఎంత బాగుందో కదా కలరు అంతా. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చిక్కుడుకాయ కూర కావాలంటారు. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకోండి కూర సూపర్ ఉంది కదా, అసలు నచ్చేసిందండి నాకైతే. మా వారికి వేసి పెట్టాను, సూపర్ ఉందన్నారు కూర మాత్రం. ఇదిగోండి మీకు కూడా చూపిస్తున్నాను. చూసారా, అన్నంలో పెట్టి తనకి వేసి ఇచ్చాను అనమాట, సూపర్ ఉందన్నారు. ఇంకోండి చూసారా, మీకు కూడా నచ్చితే ఇలాగనేది ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే చిన్న లైక్ చేయండి, నన్ను ఫాలో అవ్వండి. సరేనా ఫ్రెండ్స్? మీ అందరికీ thank you so much. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు అనేది నేను ఉంటానండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు చేయడానికి నాకు చిన్న కామెంట్ చేయండి, సంతోషపడతాను. సరేనా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ALA AMMULUTHO channel చూడండి, మరిన్ని మంచి వీడియోలు మీకోసం పోస్ట్ చేస్తూ ఉంటా. సరేనా ఫ్రెండ్స్? నచ్చితే నా వీడియోని చూసేయండి. సరేనా ఫ్రెండ్స్? అందరికీ బాయ్ బాయ్.